హాయ్ ఫ్రెండ్స్, ఇతను చూడండి, ఒక్కసారిగా ఆ హోల్ ఉంది, ఆ వాటర్ ఎంత ఫ్లో వస్తుంది. కానీ ఇప్పుడు పైకి ఎక్కాలి. ఒకవేళ అతనికి పట్టుకోకపోతే, పట్టుకున్నాడు, పట్టుకున్నాడు, పట్టుకున్నాడు కాక పైకి వస్తాడు. మళ్ళా వాటర్ కింద ఫ్లో ఎక్కువై మళ్ళీ పోతే మళ్ళీ లోపలికి పోతాడు. కానీ చివరికి మాత్రం ఇతను వెళ్ళాడు, విజయం సాధించాడు. ఒక మనిషి క్రేజీ కోసం, ఇన్స్టా రీల్ కోసం, ఆ టిక్టాక్ కోసం తన లైఫ్ను రిస్క్ పెడతాను చూడు. ఇతను చూడండి ఎంత హైట్ ఉంది, ఆ హైట్లోంచి అతను దూకుతానంటాడు. అమ్మ, నాకైతే గుండెలు చూస్తేనే మనకు గుండెలు ఇదే అవుతుంది. కానీ అతను చూడు ఎంత జంపు, లాస్ట్కు పన్నాడు, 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 బా దుంకాడు. ఆ వాటర్ చూడు ఎంత ఫ్లో అవుతుందో. అపోకాలిప్ట్లో ఆ హీరో గారు దుంకిండు, అంతకంటే దారుణం. వీడు దుంకాడంటే వావ్, సూపర్. ఏదైనా విజయం సాధించాడు. మళ్ళీ వీళ్ళు సముద్రంలో ఈ టైంలో ఇలా చేపలు పట్టడం అవసరమా? మళ్ళీ అక్కడ పోతే నీళ్ళలోకి ఏంటి లాభం? ఆ నీళ్ళలోకి పోతే మొత్తం మునిగిపోతారు. చూడు, ఇప్పుడు మునిగిపోతారు, మునిగిపోయాను, మునిగిపోలే. అమ్మ, వీడు తప్పించుకున్నాడు. అయ్యో, భయం వేస్తుంది ఈ వీడియోలు చూస్తా అంటే. ఒక మనిషి క్రేజీనెస్ కోసం, క్రేజీ కోసం, వీడియోలు అప్లోడ్ చేసుకోవడం కోసం సాహసం చేయొచ్చు, కానీ ప్రాణాలు రిస్క్ పెట్టేంత సాహసం ఎందుకు? ఇదొకటి. ఇదేదో వాడు ఒకవేళ పడిపోయి దాని నుంచి దీన్ని తగులుకొని కింద పడితే ఏంటి ప్రాబ్లం? వీడు చూడు, వాళ్ళ మనుషులు అనుకున్నారా ఏంది? వాళ్ళ ఈడు చూడాలి, ఈడు పన్నెండు చూడు కింద పాయ్ దెబ్బలు తగలవా? ఈడు చూడు ఎంత హైట్ ఉంది అసలు. కెమెరాలో యాంగిల్ చూడండి ఎంత లోతుంది. దుంకాడు. అసలు దుంకడంలో ఆ సాహసం చేయడంలోనే ఉంది ఆ కిక్కు. బాబా బాబా బాబా. మళ్ళీ ఇది డ్యాము. ఒకవేళ గీన కర్మగాలి ఆ రాళ్ళ మీద పడితే ఈయన పరిస్థితి ఏంది? దుంకాడు. ఎక్కడ రాళ్ళ మీద పడుతున్నాడో టెన్షన్ మనకు. కానీ వాని భయంలో వెళ్ళి ఆల్రెడీ సేఫ్టీగా ఉంటాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, భయం వేస్తుంది మనిషి ఇంకా స్పాట్ డెడ్, ఏం లేదు. బా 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 బా. హీరోలు డూపులు చేస్తారు కానీ వీళ్ళు మాత్రం ప్రాణాలు రిస్క్ పెట్టి రియలిస్టిక్గా చేస్తారంటే భయం వేస్తుంది. ఈడు మళ్ళీ ఇంకో జంప్ సేమ్, అంటే ఒక్క అతనే, అతను చేసిన జంప్ అంటే హైయెస్ట్ జంప్స్ అన్నమాట. చూడు, ఎక్కడ ఒకవేళ దరి ఉంది, అదే రాళ్ళు ఉండి ఆ రాళ్ళలో పడిపోతే ఏంటి పరిస్థితి? ఈడ చూడు, అమ్మో, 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 అమ్మో. ఈడ కానీ భయం వేస్తుంది వీళ్ళు చేసే సాహసాలు చూస్తే. నిజంగా ఇంతనా అనిపిస్తుంది. కానీ ఏదైనా ఇతను గ్రేట్లో నెంబర్ 1. కానీ ఆ రాయిని విసిరినప్పుడు తన బాడీ వెయిట్, ఈ రాయి అంత హైట్లోంచి పోతుందంటే తన బాడీ కూడా ఆ రాయి మాదిరే పోద్ది.